హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో సతమతమవుతున్నారా? రత్నశాస్త్రం ప్రకారం కొన్ని ప్రత్యేక రత్నాలను ధరించడం ద్వారా ఈ కష్టాల నుండి బయటపడవచ్చు. అంతేకాకుండా ధన లాభం, మానసిక ప్రశాంతత, మెరుగైన సంబంధాలను కూడా పొందవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. ఏ రత్నాలు మీకు మేలు చేస్తాయో తెలుసుకుందాం. మనం రకరకాల ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉంటాము. కొందరికి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. అప్పులు వలన చాలా రకాలుగా సతమతమవుతూ ఉంటారు. అలాంటి వారు ఈ రత్నాలను ధరించడం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఏ రత్నాలను ధరించడం వలన అప్పుల నుంచి బయటపడొచ్చు? చాలామంది రకరకాల రత్నాలను ధరిస్తారు. రత్నాలను ధరించడం వలన శుభ ఫలితాలు ఎదురవుతాయి. సమస్యలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి. రత్నశాస్త్రం ప్రకారం కొన్ని రత్నాలు చాలా రకాల సమస్యల్ని తొలగిస్తాయి. మనం రకరకాల ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉంటాము. కొందరికి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. అప్పులు వలన చాలా రకాలుగా సతమతమవుతూ ఉంటారు. అలాంటి వారు ఈ రత్నాలను ధరించడం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అప్పుల నుంచి కూడా సులువుగా బయటపడవచ్చు. రత్నశాస్త్రం ప్రకారం ఈ రత్నాలను ధరించడం వలన ఆర్థిక నష్టాల నుంచి బయటపడొచ్చు. ప్రేమ జీవితం ఆనందంగా సాగుతుంది. మానసిక ఒత్తిడి కూడా తొలగిపోతుంది. మరి ఎటువంటి రత్నాలను ధరించాలి? ఏ రత్నాలను ధరించడం వలన అప్పుల నుంచి బయటపడొచ్చు అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. రత్నశాస్త్రం చూపిన ఈ మార్గాలు అప్పుల బాధల నుండి ఉపశమనం, ఆర్థిక అభివృద్ధికి దోహదపడతాయి. అయితే, ఏదైనా రత్నాన్ని ధరించే ముందు సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి.